తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారట సుధీర్ రష్మి. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. దాంతో సుధీర్ అక్క చాలా మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో సీక్రెట్గా ప్రేమించుకుంటున్నారనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఇక ఆ వార్తపై చాలామంది మాట్లాడుకొస్తూ వీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు. ప్రేమించి పెళ్లి చేసుకోవడంలో తప్పేం లేదు, కానీ మంచిగా బ్రతికితే బాగుంటుంది. అయితే ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకుండా ఉండడం వీరిద్దరిది మైనస్ అని చెప్పాలి. చాలా వరకు మరి ఇద్దరు చాలా క్లోజ్గా ఉన్నారు కాబట్టి రెండు ఫ్యామిలీలకు అప్పుడే అర్థమైపోయి ఉంటుంది. కానీ పెళ్లి విషయానికి వస్తే మాత్రం ఇంతలా తెగిస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళి తిరుమలలో పెళ్లి చేసుకుంటారని అస్సలు అనుకోలేదు. ఇక పెళ్లి చేసుకున్నారని తెలియడంతో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్ అయితే. ఈ నేపథ్యంలో సుధీర్ అక్క కూడా మాట్లాడుకొస్తూ, నా తమ్ముడు నాతో ఎంతో నమ్మకంగా ఉండేవాడు, ఇంతలా హ్యాండ్ ఇస్తాడని నేను అస్సలు అనుకోలేదు. ఎన్నేదైతేనేం వారిద్దరు పెళ్లి చేసుకున్నారు కదా, అదే సంతోషం, నాకు చెప్తే బాగుండేది అంటూ చాలా వరకు ఫీల్ అయిపోతూ ఉన్నారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.